Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక మంచి కుకింగ్ బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చాను. కుకింగ్ బ్లాగ్ అనే కాదు, ఈరోజు నేను తీసుకోబోతున్న మంచి ఫుడ్ హ్యాబిట్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఒక్కొక్కటి నిదానంగా చేంజెస్ అయితే తెచ్చుకుంటున్నాను అనమాట. మెయిన్గా మేము వెయిట్ లాస్ అవ్వాలన్నమాట, దానికి సంబంధించి మొన్న డీమార్ట్కి వెళ్ళొచ్చాం కదండి, అవైతే ఇప్పుడు మంచిగా క్లీన్ చేసి వాష్ చేసి దీంట్లో కావాల్సినవన్నీ స్టోర్ చేస్తాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫస్ట్ మీరు చేయాల్సిందల్లా వీడియోని లైక్ చేసి మీకు తోచిన కామెంట్, హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టి నన్నైతే సపోర్ట్ చేయండి. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
The next day.
Hi friends, hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel Nag Nyagi. Friends అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. కాకపోతే ఇల్లే ఇంకా సర్దడం అనేది కంప్లీట్ అవ్వలేదు. వాళ్ళ పనుల వల్ల వాళ్ళు ఆగుతున్నారు, మా గురించి ఆలోచించకుండా. సో అలా ఆగుతుంది అది. బావ ఏంటి పొద్దు పొద్దున్న కోతి కొండెక్కింది? ఏంట్రా పైకి ఎక్కావు? ఏం కావాలి? ఇప్పుడే లేచామండి. ఈరోజు సాటర్డే అనమాట, సెకండ్ సాటర్డే. ప్రిన్సీకి స్కూల్ లేదు. లక్కీ గాడికి బూస్ట్ పాలు కావాలని చెప్పి అడుగుతున్నాడని చెప్పేసి ఇదిగో పాలు ఇద్దామని చెప్పేసి ఇదిగో పైన కూర్చోబెట్టి పడే మాకు. ఇంకా అను అయితే అంట్లన్నీ కడిగేసి ఇవన్నీ సర్ది చేసుకుంటుంది అనమాట. పంపులు ఇంకా రాలేదు. నిన్న ఇదిగో ఇవి డెకరేషన్ చేయాలండి, ఇంకొన్ని ఐటమ్స్ కొనుక్కోవాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్గా చూసి కొనుక్కుందాం. నాకే బావా చెత్త వాళ్ళు వచ్చారు బావా, చెత్త తీసుకెళ్ళడానికి. బా పంపులు వస్తున్నాయి బావా, పంపులు కూడా వస్తున్నాయండి. మాకు పంపులు వస్తుంది, రోడ్డు మీద నీళ్లు పోతా కనబడతా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చాలా వరకు అయితే క్లియర్ అయిపోయినాయి. బయట చూస్తున్నారుగా, చాలా వరకు క్లియర్ అయిపోయినాయి. ఈ చెట్టు కూడా పైకి వెళ్ళాలి. టమాటా చెట్టు అండి ఇది. ఇది షూ ర్యాక్ కూడా తీసుకొస్తే అక్కడ సెట్ అయింది అనమాట. ఇదిగోండి మాకు ఎండ చూసారుగా, మొన్న కూడా చూపించాక ఎండ ఎలా పడుద్ది అనమాట ఇంట్లో.
ఇంట్లో వచ్చేస్తుంది అసలు లోపలికి.
వచ్చేస్తుంది అసలు లోపలికి. బావా టీ పెడతావా, కాఫీ పెడతావా, బూస్ట్ పెడతావా, అట్టేస్తావా, ఇడ్లీ వేస్తావా, ఏంటి ఈరోజు?
పిల్లలు పాలు కలుపుతున్నా ఫస్ట్.
బుష్.
పిల్లలకి పాలు. మరి చిన్న పిల్లడికి ఏం కలుపుతావు బాబా?
అమ్మో నేను వెళ్ళిపోతా మళ్ళీ.
చిన్న పిల్లలు కావు, పెద్ద పిల్లలు.
నువ్వు చిన్న పిల్లోడు అన్నావు అనలేదు, వెంటనే లక్కీగాడు యాక్షన్ మార్చేశాడు మొగ్లిగాడు. బావా
ఆడు మోగ్లీ నేనే బాబు, బట్టలే ఉంచుకోడు.
బావా టిఫిన్ చేసావా?
చేశాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి టిఫిన్ అయితే చేసాము.
నేను వెళ్ళవే బాబు, ఏదో ఒకటి అనుకుంటాను, అంత కొలాప్స్ అయిపోయింది.
చాలా రోజు లైవ్ చేయట్లేదు కదండి. నిన్న కూడా చాలామంది ఈరోజు ఉమెన్స్ డేనా?
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి.
వావ్, ఉమెన్స్ డే శుభాకాంక్షలు బావా అందరికీ అండి.
Thank you బాబా.
అందరికీ ఉమెన్స్ డే సందర్భంగా Happy women's day.
అందరికీ హ్యాపీ women's day.
ఈరోజు నాకు తెలిసి వ్లాగ్ పోస్ట్ అవడానికి నాలుగు రోజులు టైం పడుతుంది అనమాట. కొంచెం అయిపోయిన తర్వాత చెప్పాం రిలేటెడ్గా, ఏమనుకోమాకండి. సో ఈరోజు చాలా రోజు లైవ్ అయితే చేయట్లేదు, ఈరోజు లైవ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. కానీ మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి ఎలక్ట్రీషియన్స్ వస్తాను వస్తాను అంటున్నారు, వాళ్ళు రావట్లేదు.
అమ్మ కన్ను తగ్గింది.
అయితే ఒక మూడు రోజుల నుంచి ఎలక్ట్రీషియన్స్ వస్తా వస్తాను అంటున్నారు, రావట్లేదు. ఇదిగోండి మొత్తానికి ఇదిగో ఈ రోజు వచ్చారు, ఈ రోజు స్టార్ట్ చేస్తున్నారు. ఈ రోజు లైవ్ అనుకున్నాం కాబట్టి అన్నోళ్ళు వచ్చారు, ఈ రోజు కూడా లైవ్ చేయట్లేదు. మూడు రోజుల నుంచి లైవ్ చేయాలని చెప్పి ఆపుకుంటూ వస్తున్నాం అన్న, మీరు వస్తారు మళ్ళీ మధ్యలో ఇబ్బంది అయింది మధ్యలో ఇబ్బంది అయింది అని. ఇంక ఈ రోజు కూడా మీరు రారులే, ఈ రోజు మొదలు పెట్టేద్దాం అని చెప్పేసి అనుకుని మొత్తం ప్రిపేర్ అయ్యి ఉన్నాము. ఈ రోజు మీరు వచ్చారనమాట. మాకు పంచభూతాలు కూడా సహకరిస్తాయి తెలుసా, ఏ పని అవనీయకుండా అది. సో ఇదిగోండి అన్నోళ్ళు వచ్చారు, వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇదైతే ఊడ తీసేస్తున్నారు అనమాట. అన్న ఏంటన్న ప్రొఫైల్ ఏంటి, అది ఎందుకు ఊడ తీస్తున్నా?
అది సరిగ్గా కరెక్ట్గా రాలేదు.
అది బార్డర్లో అదంతా, ఎందుకంటే ఫస్ట్ కటింగ్ సరిగ్గా లేదంట, అందుకని చెప్పేసి అది కట్ చేసి చక్కగా పెడదామని చెప్పేసి అయితే చేస్తున్నారు. అన్న కొంచెం పట్టుకొని ఉండండి అన్న, పరుపు అటు ఇటు ఊగుతూ ఉంటుంది. మంచిగా సెట్ అయ్యాడు అన్న. ఇప్పుడు ఆ ఛానల్ మొత్తం తీసేస్తారు. ఇదిగోండి వెడల్పుది పెద్ద ఛానల్ తీసుకొచ్చాను అనమాట. ఈ ఛానల్ అయితే వేస్తారు ఇక్కడ.
చెడ్డది చల్లిది
అన్న రావట్లేదని నేను ఫోన్ చేయడం కూడా మానేశాను. ఏ వచ్చినప్పుడే వస్తారులే, ఫోన్ చేసి మన టైం వేస్ట్ అని చెప్పేసి ఫోన్ చేయకుండానే వచ్చారు. మరి మర్చిపోయి వచ్చి, నాకు తెలిసి వేరే పనికి ఎక్కడికో వెళ్ళిపోయి పొరపాటుకి ఇటు వచ్చి ఉంటాడు ఆయన, మర్చిపోయి లోపలికి వచ్చి నన్ను చూసి అబ్బా ఇక్కడికి వచ్చానా నేను అనుకుని తల కొట్టుకుంటున్నాడు. అది అలా జరుగుంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ దాకా అయింది, ఛానల్ తగ్గింది ఆ లైన్ మొక్కకి, అంటే ఒక రంగులం తగ్గింది అనమాట. ఉంది కానీ ఒక రంగులం తగ్గింది, బాగోదని ఆపేశారు. తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. అదిగోండి అలా వచ్చింది కరెక్ట్గా మొక్క కలిసి, అందుకోసం అని చెప్పేసి ఆగింది ఇక్కడ. ఈలోపు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇక్కడ ప్రొఫైల్ వేస్తున్నారు అనమాట. వీటి కోసం అని చెప్పేసి సర్దకుండా ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ ప్రొఫైల్ వచ్చింది, సేమ్ అలాగే ఛానల్ కొడతారు, ఇక్కడ కూడా లైటింగ్ వచ్చింది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే వర్క్ అనేది కంప్లీట్, ఫ్యాన్ తిరుగుతుంది. నెక్స్ట్ ఇదిగోండి ప్రొఫైల్ లైట్ చూసారు ఎంత బాగుందో, నీట్గా వచ్చింది కదా, చాలా బాగుంది. ఆ కోణాలు అవన్నీ నీట్గా వచ్చింది. ఓకేనా? ఆ చుట్టూ సైడ్ అంతా అది క్లాత్ తుడుస్తాను, పోయిద్ది. నెక్స్ట్ ఇక్కడ ప్రొఫైల్ లైట్ వేస్తున్నారు అనమాట. ఇదిగోండి పైన ఇప్పుడు కరెక్ట్గా కూర్చుంది కన్నా పైన.
బ్రో ఇది ఎల్లో తిప్పమంటావా ఇలా?
తిప్పన్నా,
తిప్పనా?
తిప్పితేనే కదా బాగుండేది.
కరెక్ట్గా అంటే లాక్ పెట్టుకోవటం అవన్నీ కరెక్ట్గా అంటే ఇప్పుడు కింద నువ్వు అడుగుతున్నావుగా కింద చూడు, ఇది పెట్టుకో నువ్వు కింద.
మేస్త్రి మంచి టాలెంటెడ్ అండి, చూడటానికి అసలు ఎంత పని వచ్చిన మేస్త్రి అని అన్నట్టు ఉండడు ఆయన, కానీ నీట్గా చేస్తున్నాడు పని. కాకపోతే ఎప్పుడు వస్తాడో తెలియదు ఆయన.
ఇది ఇది
అదే కన్నా కరెక్ట్గానే చెప్పానా?
ఆ? అంతే.
అది ఆ సామెత ఉంది కదా, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే క్యారేజీ అన్నట్టు ఉంటుంది. అది ఏం పేరు అన్నా?
సతీష్.
సతీష్. అది అది ఆ ఫోన్ ఎప్పుడు మోగుతూనే ఉంటుంది. బావా ఏమో అర్థం చేసి ఎలా కట్టారు, భలే ఉంది కదా సైడ్.
అవునా,
ఏం చేస్తున్నా? లక్కీ గారికి అన్నం తినిపిస్తుందండి, అక్కడ తింటలేదని చెప్పేసి ఇదిగో అటు ఇటు తిప్పితే ఇక్కడ తినిపిస్తుంది. బెడ్రూమ్ కంప్లీట్ బావ, ఇంకా అయిపోయింది.
ఫ్యాన్ కూడా అయిపోయిందా? అమ్మయ్యా,
మేము కూడా తినేసామండి, అన్నం అయిపోయింది.
ఆ టేబుల్ ఫ్యాన్తో సౌండ్తో ఇబ్బంది అయిపోతుంది. నేను పని జరుగుతుంది వెయిట్ చేస్తూ ఉన్నాను. మా ప్రిన్స్ అమ్మ వచ్చింది, నాకు ఇది ఇచ్చి హ్యాపీ ఉమెన్స్ డే చెప్పింది. చాక్లెట్ చూస్తే లక్ కూడా వస్తాడు, అందుకే చాక్లెట్ చూపించట్లేదు.
చూపిస్తాను. Happy women's day mummy. How cute. Thank you beta, thank you so much, love you beta.
ఇలాంటివి నేను ఎన్నో ఇచ్చా.
అవును, ఇలాంటివి ఎన్నో ఇచ్చింది మా ఫ్రెండ్స్ అమ్మ. అరే ఏంట్రా కానీ అని ఆపేసి వెళ్ళిపోయావు డైలాగు, ఓవర్ యాక్షన్ చేయకు.
ఏమన్నా భక్తులే నన్నేనా?
ఆడు ఏంటిది మా హ్యాపీ ఉమెన్స్ డే అంటే thank mummy thank mummy అంటున్నాడు. ఆడికి ఎవరో చెప్పినట్టు. మీ పిల్లలు మీకు ఏమి ఇచ్చారు కామెంట్ చేయండి. చూడు నాకు నా కూతురు ఏమి ఇచ్చిందో.
వావ్.
ఓవర్ యాక్షన్ చేయకు, డబ్బులు నువ్వే ఇచ్చావుగా.
లేదు లేదు, లలిత కొట్టులో ఖాతా ఉందిగా.
అవునా, ఖాతాలో తీసుకొచ్చావరా దొంగ.
వావ్, ఆలోచన వచ్చింది వచ్చాదే.
ఏం చేస్తున్నావు నువ్వు?
స్టిక్కర్లు చూస్తున్నాను.
మాకు పని చూడండి ఇంకెంత ఉందో. ఇది ఇంకా రేపటికి కూడా ఉందంట పని. ఓ వద్దు వద్దు, అది బ్లేడ్ అరిగిపోయింది, కోసుకుపోతుంది. అబ్బా
టీలు తెచ్చుకున్నాం, పకోడీలు తెప్పించాం, అయిపోయింది, తినేశారు, పకోడీలు తాగేశారు, పకోడీలు తినేశారు, టీలు తాగేశారు, చేస్తున్నారు. ఇంకా
చాకు చాకు చాకు
రేపటి కూడా బ్యాలెన్స్ ఉంది పని.
చాకు.
అన్నా రేపు ఏ టైంకి వస్తారన్నా?
రేపు మధ్యాహ్నం చూస్తా.
కన్ఫామా? రేపు అయిపోద్దా? వీళ్ళ వల్లేనండి వీడియోలు చేయకుండా అవుతుంది.
నా వల్ల ఇంతకు ముందు చేసిన వాళ్ళ వల్ల ఏం అవ్వాలా పాపం.
వాళ్ళ వల్ల ఇల్లే ఆగిపోయింది, వాళ్ళ వల్ల ఇల్లే ఆగిపోయింది అన్న.
కన్ఫర్మ్ అన్నా రేపు వస్తారా?
వస్తా.
ఒక గంట పని ఉంటుందా రేపు?
రేపు తొమ్మిది నైట్ తొమ్మిది దాకా ఉంది.
అబ్బా అంత ఉంటుందా? అది రేపు కూడా పని ఉందంటండి, ఇంకా రేపు కూడా లైవ్ లేదు.